అప్పుని తిరిగి అడిగిన పాపానికి ఇద్దరు వ్యక్తులని బావిలో తోసి చంపేశారు. ఇది సత్యం. నిన్న కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో జరిగిన డబుల్ మర్డరింగ్ మిస్ట్ మర్డర్ మిస్టరీలో తేలింది ఇదే. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో నిన్న ఎవరైతే బావిలో శవాలుగా తేలారో ఆ శవాలుగా తేలిన రంపం శ్రీను, తొరాటే సూరిబాబు, ఈ ఇద్దరి హత్యకు కారణం వాళ్ళు అప్పు ఇవ్వటమే అని తేల్చారు పోలీసులు. ఇచ్చిన అప్పే వారి ప్రాణాలకి ముప్పయిందని, అప్పు తీసుకున్న వారి చేతిలో ఆ అడగ్గానే అప్పు ఇచ్చిన వారు హతమయ్యారని తేలిపోయింది. బంధువైనా రాబంధువుగా మారి అన్యాయంగా వాళ్ళ ప్రాణాలు తీసేశాడని తేల్చారు పోలీసులు. ఈ కిరాతకుడి చేతిలో మరో వ్యక్తి తప్పించుకొని ప్రాణాలతో బయటపడ్డాడు. అసలు కథలోకి వెళ్తే అసలు కథలోకి వెళ్తే ఏం జరిగిందంటే, రంపం శ్రీను అట్లాగే తొరాటే సూరిబాబు ఇద్దరు రంపం గంగాధర్, మీరు ఫోటోలో చూస్తున్నారు, ఈ రంపర్ రంపం గంగాధర్ అనే వ్యక్తికి అప్పిచ్చారు. తొరాట శ్రీనుతో పాటు మరొక కుంపట్ల సూరిబాబు అనే వ్యక్తి కూడా ఈ గంగాధర్కి అప్పిచ్చిన వ్యక్తుల్లో ఉన్నారు. కుంపట్ల సూరిబాబు కూడా, తొరాటే సూరిబాబు, కుంపట్ల సూరిబాబు, అట్లాగే రంపం శ్రీను, ఈ ముగ్గురు దగ్గర భారీగా అప్పులు చేసిన ఈ రంపం గంగాధర్ ఏం చేశాడో తెలుసా? ఆ అప్పును తిరిగి చెల్లిస్తానని చెప్పి వాళ్ళని అర్ధరాత్రి ఏదైతే బావి దగ్గర పంట పొలాల్లో ఏదైతే బావుందో పంట పొలాల్లో బావి దగ్గరికి పిలిచి ఆ బావి దగ్గర అప్పు తీరుస్తానని చెప్పి ఆ బావి దగ్గరికి రమ్మని